ఆరోగ్యం ఎంత ముఖ్యమో ఆర్థిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అన్నారు. డాక్టర్ దీప్తిరావు గురుకొంటి రచించిన Doctor Guides to Financial Health పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో రామచందర్, ఎంపీలు ఈటెల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై హాజరైన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఆర్థిక ఆరోగ్యం మన ఆర్థిక స్థితికి సంబంధించినది. డబ్బును పొదుపు చేయడం, తెలివిగా ఖర్చు చేయడం ఆర్థిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయన్నారు. మనిషికి ఆర్థిక ఆరోగ్యం ఎంత ముఖ్యం, రాష్ట్రానికి కూడా అంతే ముఖ్యమని అన్నారు. ఓటు బ్యాంకు కోసం ప్రభుత్వాలు రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యం గురించి ఆలోచించకుండా అనేక రంగాల్లో వృధా డబ్బులు ఖర్చులు పెడుతున్నాయన్నారు. అనంతరం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం గత ఖజానా ఖాళీ చేసి జీతాలకు కూడా డబ్బులు లేవని అంటున్నారు. రాష్ట్ర ఆర్థిక ఆరోగ్య పరిస్థితికి అనుగుణంగా ఆలోచించి ఉంటే నేడు అలాంటి పరిస్థితి ఉండేది కాదన్నారు. అందరికీ అర్థమయ్యేలా పుస్తకాన్ని రాసిన దీప్తిని వారు అభినందించారు.
యాక్చువల్లీ చాలా ఆనందంగా ఉంది. పెద్దలు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, రామచంద్రరావు గారు, సమ్మక్క సారలమ్మ యూనివర్సిటీ వైఎల్ శ్రీనివాసరావు గారు, సెస్ డైరెక్టర్ రేవతి గారు, సురభి మెడికల్ కాలేజ్ చైర్మన్ సురభి హరేందర్రావు గారు, బీజేపీ సీనియర్ లీడర్ పేర్ల శేఖర్రావు గారు, బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారు, వీళ్ళందరూ విచ్చేసి నా యొక్క book A Doctor's Guide to Financial హెల్త్ని ఆవిష్కరించినందుకు, నాకు ఈ ఆశీర్వాదం ప్రోత్సాహం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. బేసిక్గా నా ప్రొఫెషన్ డాక్టర్ అయినా కూడా నేను ఎంబీఏ చేశాను. అండ్ ప్రస్తుత సమాజంలో డబ్బులు అంటే చదువు చదువుకోవడం చదువుకుంటున్నారు, జాబ్ తెచ్చుకోవడం తెచ్చుకుంటున్నారు, శాలరీ నెగోషియేటింగ్ చేసుకుంటున్నారు. బట్ ఒకసారి సంపాదించిన తర్వాత ఆ డబ్బును ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా సేవ్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా అప్పుల నుంచి బయటికి రావాలి, ఎలా ఒక స్టెబుల్ ఫ్యూచర్ని బిల్డ్ చేసుకోవాలి అన్న దాని మీద బేసిక్ ఫైనాన్షియల్ లిటరసీ మన స్కూళ్ళల్లో కాలేజీలలో చెప్పకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో దాన్ని గమనించి ఆ పెయిన్ పాయింట్ని సాల్వ్ చేయడానికి, because I have already done an M B A also and different workshop and different courses తీసుకున్నాను. And by summarizing all that, I wanted to write a book ఏదైతే సింపుల్ లాంగ్వేజ్లో కాంప్లికేట్ లేకుండా, ప్రజలను భయపెట్టకుండా, అది చిన్న ఒక టెన్త్ క్లాస్ చదువుకున్న వ్యక్తికి కూడా అర్థమయ్యే లెవెల్లో లాంగ్వేజ్లో రాసి చేయాలని ప్రయత్నించాను. And I thank my publication company Notion Press to give for giving this support and making this endeavour possible. I wish everyone to read my book and give me the constructive reviews. Thank you.
Deepti doctor, ఒక అమ్మాయి మెడికల్ డాక్టరు, ఎంబీఏ చేసి ఆర్థిక ఆరోగ్యం, ఫైనాన్షియల్ హెల్త్ మీద ఒక పుస్తకం రాయడం జరిగింది. ఈరోజు ఆరోగ్యం మనిషికి ఎంత ముఖ్యమో ఆర్థిక ఆరోగ్యం కూడా, అంటే ఫైనాన్షియల్ హెల్త్ కూడా అంతే ముఖ్యం. అది వ్యక్తి కావచ్చు, అది సంస్థలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు. ఈరోజు మన రాష్ట్రంలో కానీ మన ఒక ఇళ్లలో కానీ ఆర్థికమైనటువంటి ఒక సస్యశ్యామలం ఉంటే, ఆర్థికమైన నిబంధనలు లేకపోతే ఆ ఇల్లు కానీ, ఆ వ్యవస్థ కానీ, ఆ ఒక రాష్ట్రం కానీ సస్య సస్యశ్యామలంగా సంతోషంగా ఉంటుంది. దురదృష్టవశాత్తము ఈరోజు అది మన అందరం కూడా ఏ విధంగా అయితే ఆరోగ్యాన్ని మనం పట్టించుకోవట్లేదు మన అలవాటు ప్రకారం ప్రభుత్వాలు కూడా ఓటు బ్యాంక్ పాలిటిక్స్లో ఉండి ఓట్ల కోసము రాష్ట్ర ఆరోగ్యాన్ని, ఆర్థిక ఆరోగ్యాన్ని కూడా చూడట్లేదు. మన ఆర్థిక ఆరోగ్యాన్ని చూడకుండా అనేక రంగాల రంగంలో వృధాగా డబ్బులు ఖర్చు పెడతా ఉంటారు. తద్వారా వచ్చే ప్రభుత్వము మా దగ్గర డబ్బులు లేవు, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసింది, అన్ని అరాచకాలు చేసింది, అవినీతి చేసిందని చెప్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వము మాకు జీతాలు కూడా పైసలు లేవని చెప్తారు. కాబట్టి ఆర్థిక ఆరోగ్యం బాగుంటే, ఆలోచించి రాష్ట్రాన్ని నడిపి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి మన రాష్ట్రానికి రాకపోయేది. అదేవిధంగా వ్యక్తి కూడా, ఒక సంస్థ కూడా, కుటుంబం కూడా ఆర్థికంగా బాగుపడాలంటే జాగ్రత్తగా డబ్బు ఖర్చు పెట్టేటటువంటి అలవాటు ఉండాలి. అది డాక్టర్ గారు రాసిన పుస్తకం ఒక మెయిన్ ముఖ్య ఉద్దేశం. ఈ పుస్తక ఆవిష్కరణకు నన్ను పిలవటము వారికి ధన్యవాదాలు తెలుపుతాను.